అవసరం ఉన్నా అవసరం లేకపోయినా, సందర్భం ఉన్నా సందర్భం లేకపోయినా జగన్మోహన్ రెడ్డి గారి మీద, చివరికి వాళ్ళ భార్య గారిని కూడా అనవసరమైన సందర్భాల్లో వాళ్ళ భార్య గారి పేరును కూడా ప్రస్తావించుకుంటూ ఒక తీవ్ర స్థాయిలో రెచ్చిపోయే జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారు చాలా చాలా ఏమంటారు బ్రహ్మాండమైనటువంటి డైలాగులు కూడా చాలాసార్లు చెబుతూ ఉంటారు. పాపం ఆదినారాయణ రెడ్డి గారు అనుకోకుండా వాళ్ళ కొడుకు రూపంలో బాగా ఇరుక్కుపోయారు. వాళ్ళ కొడుకు డ్రగ్స్ పార్టీ చేసుకుంటూ పట్టుబడి. అయితే ఈరోజు పత్రికల్లో కొన్ని ఆసక్తికరమైన విషయాలు వచ్చాయి. ఆడ డ్రగ్స్ పార్టీ జరుగుతున్నప్పుడు పోలీసులు పోయిన దగ్గర నుంచి ఏం జరిగింది, వాళ్ళ కొడుకు ఎట్లా బెదిరించారు, మా నాన్న మీ సంగతి తెలుస్తారని ఎట్లా బెదిరించారు, ఇవి విశ్వసనీయ సమాచారం అంటూ పత్రికలు కొన్ని వివరాలు రాసుకుంటూ వచ్చాయి. శనివారం నానక్రామ్గూడలోని ఏక్తా విల్లాస్లో విల్లా నంబర్ 16లో ఇద్దరు స్నేహితులతో కలిసి సుధీర్ రెడ్డి డ్రగ్స్ పార్టీ చేసుకుంటున్నట్లు తెలంగాణ ఈగల అధికారులకు సమాచారం అందడంతో ఆకస్మికంగా దాడి చేశారట. విల్లా లోపల సుధీర్ రెడ్డితో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారట. గంజాయి సేవిస్తూ డైరెక్ట్గా ఈగల్ టీంకు దొరికిన సుధీర్ రెడ్డి తొలుత తీవ్ర వాగ్వాదానికి దిగారట. ప్రాథమిక సమాచారం కోసం ఈగల్ అధికారులు ప్రయత్నించగా అప్పటికే గంజాయి మత్తులో ఊగిపోతున్న సుధీర్ రెడ్డి రెచ్చిపోయాడట. తన బ్యాక్గ్రౌండ్ గురించి, ఏపీలో తన కుటుంబ పలుకుబడి గురించి చెబుతూ ఈగల్ అధికారులతో బెదిరిస్తూ మాట్లాడడం మొదలెట్టాడట. మా నాన్న ఎవరో తెలుసా, ఎమ్మెల్యే ఆది, మీ సంగతి తేలుస్తా అంటూ రెచ్చిపోయాడట. డ్రగ్స్ టెస్టు చేయించుకునేందుకు నిరాకరించాడు. అధికారులు సర్ది చెప్పేందుకు ప్రయత్నించినా వినకుండా దురుసుగా ప్రవర్తిస్తూ బూతులతో విరుచుకుపడ్డాడట. ఈగల్ అధికారులు కేసు నమోదు చేయకుండా తన కుటుంబానికి ఉన్న రాజకీయ పలుకుబడితో పెద్ద ఎత్తున ఒత్తిడి తెచ్చినట్టు తెలిసింది. అయితే ఈగల్ అధికారులు వాటిని పట్టించుకోకుండా మిగిలిన ఇద్దరితో పాటు తనకు డ్రగ్స్ పరీక్ష చేయాల్సిందేనని తేల్చి చెప్పడంతో సుధీర్ రెడ్డి ఇక తప్పక వెనక్కి తగ్గాడు. ఆ తర్వాత కుటుంబ సమస్యలతోనే తను గంజాయి మత్తు వైపు వెళ్ళానని చెబుతూ అధికారులను వేడుకొనే ప్రయత్నం చేసినట్టు తెలిసింది. టెస్టు చేయించుకునేందుకు ఒప్పుకోకపోవడంతో అధికారులు డ్రగ్స్ కిట్తో టెస్టు చేయగా సుధీర్ రెడ్డికి గంజాయి పాజిటివ్ వచ్చింది, మిగిలిన ఇద్దరికి నెగటివ్ వచ్చిందట. సుధీర్ రెడ్డిపై కేసు నమోదు చేసి కుటుంబం వైద్యుడి సహకారంతో అతను డీ అడిక్షన్ సెంటర్కి పంపించారట. అయితే ఆ తర్వాత ఏపీ, తెలంగాణ నుంచి కనుక కొందరు పెద్దల నుంచి ఫోన్లు వచ్చాయట. తెలంగాణ కూడా చెందిన కొందరు నాయకులు అధికారుల నుంచి కానీ ఫోన్లు వెళ్ళాయట. సుధీర్ రెడ్డి వివరాలు బయటకు ఎందుకు చెప్పారు, ఒక ఎమ్మెల్యే కొడుకు అని తెలిసాక విషయాన్ని గోప్యంగా ఎందుకు ఉంచలేదు, మీడియాకు ఎలా లీక్ అయ్యాయని ఆ ఈగల్ టీం మీద కొందరు పెద్దలు సీరియస్ అయినట్లు సమాచారం అట. అంతకుముందు కూడా 2 సార్లు తాను డ్రగ్స్ కేసులోనే పట్టుబడ్డారట.
పాపం మొత్తం మీద ఆదినారాయణ రెడ్డి గారు వాళ్ళ కొడుకు రూపంలో ఈ విధంగా రెండు రాష్ట్రాల మధ్య గట్టిగానే ఇరుక్కుపోయారు. మరి చూడాలి ఆయన ఏమన్నా స్పందించారు ఎక్కడైనా దీని మీద? స్పందించినట్లయితే లేదు ఏమో.